మీరావల్లి గారండి? సార్ నమస్తే, నేను లోకేష్ అండి. నమస్కారం అన్న, మీరు అది వాట్సాప్లో పెట్టారు కదా మెసేజ్.
అవునండి, అవునన్నా, నేను గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యదర్శి. మీకు 2-3 సార్లు కూడా కలిశాను. కలిసి అన్న, మీరు ఒకసారి నా రికార్డు చూడండి. నేను ఏ రోజు కూడా సంబంధం నా పదవి కావాలని నేను అడగలేదు.
నాది అడగలేదు, నేను చూశాను అది.
బాగా నా అన్న, మా అమ్మ, నా భార్య కూడా క్యాన్సర్ అన్న. నా పరిస్థితి ఏంటంటే చెప్పకూడదు అది. మీరు ఒక్కసారి నా రికార్డు పరిశీలించండి చాలు, నాకేం అక్కర్లేదు.
నో నో, ఇప్పుడు అట్లా కాదు, మీరు ఇప్పుడు కోర్టులో ఇబ్బంది ఉందని చెప్పారు కదా, నాకు ఇప్పుడే మెసేజ్ పెట్టారు. నేను అది ఇమ్మీడియట్గా నేను ఇప్పుడు మన వాళ్ళు ఫోన్ చేస్తారు, వివరాలు ఇవ్వండి, మీకు లీగల్ హెల్ప్ కానీ మిగతా హెల్ప్ కానీ నేను పర్సనల్గా చూసుకుంటాను.
అసలు ఎంత నాకు ఎంత ఇబ్బంది పెట్టారంటే వైసీపీ వాళ్ళు. ఆ విషయంలో వైఎస్ సుబ్బారెడ్డి గారు చేత కూడా నాకు ఫోన్ చేయించి నీకు ఏమన్నా మంచి భవిష్యత్తు కల్పిస్తానంటే కూడా నేను ఏ రోజు కూడా నా మీద రౌడీ షీట్ కూడా ఎంత ఇబ్బంది పెట్టారంటే నాకు మీరు ఒకసారి నా రికార్డు పరిశీలించి చూడండి. నాకేం పదవులు గిదవులు కాదు, కాకపోతే ఏంటంటే నా బాధ కలిగింది, నా సొంత డబ్బులు పెట్టుకుని నేను కోర్టుకు వెళ్ళాల్సి వచ్చింది.
నో, ఇక్కడెక్కడో నా సిస్టంలో కూడా గ్యాప్ వచ్చింది.
గారు
నేను ఇది ఇమ్మీడియట్గా మన వాళ్ళు ఫోన్ చేస్తారు, లీగల్గా ఏం చేయాలో నేను చూసుకుంటాను, నాకు వదిలేసేయండి ఇంకా. ఓకే, మీ భవిష్యత్తు నా చేతిలో వదిలేండి, నేను చూసుకుంటాను, మీరేం కంగారు పడద్దు.
ఇప్పుడు నా భార్య అయితే క్యాన్సర్ అన్న, ఒకసారి నా రికార్డు చూడండి చాలు. నాకు అసలు ఇంకా మీరు నాకు ఫోన్ చేశారు అదే హ్యాపీ. ఎందుకంటే ఏ అవకాశం వచ్చినా కానీ నేనేం అసలు పదవులు ఏదో నాకేం అక్కర్లేదు.
నాకు అర్థమైందన్న.
నేను తెలుగుదేశం కార్యకర్త, సాధారణ కార్యకర్తకు ఉండాలనుకుంటున్నాను.
నో, నేను ఇమ్మీడియట్గా మన వాళ్ళు ఫోన్ చేస్తారమ్మా అన్న, వివరాలు ఇవ్వండి, నేను ఇప్పుడే పరిష్కరిస్తాను.
ఓకే.
Thank you Meeravali గారు, thank you.